Hello all, welcome to Sam Telugu world. ఈ వీడియోలో మనం షార్ట్స్ కు రిలేటెడ్ గా ఉండే వీడియోని అటాచ్ చేయాలన్నప్పుడు రిలేటెడ్ వీడియో ఆప్షన్ ని క్లిక్ చేస్తాం కదా, బట్ అది బిగినర్స్ కి ఎనేబుల్ అయితే అవ్వక వెరిఫికేషన్ అయితే అడుగుతుంది. చాలా మంది ఆ వెరిఫికేషన్ చేసి ఫెయిల్ అయి ఉంటారు. ఈ వీడియోలో మనం డీటెయిల్ గా వెరిఫికేషన్ సాల్వింగ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లేట్ చేయకుండా let's get into the video. మీరు వెరిఫికేషన్ చేయాలంటే త్రీ మెథడ్స్ అయితే ఉంటాయి, అవేంటో చూద్దాం. నెంబర్ వన్ ఏంటంటే మీరు సిక్స్ సెకండ్స్ పాటు వీడియోని రికార్డ్ చేసి యూట్యూబ్ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మీ వీడియోని వెరిఫై చేసి మీకు ఆప్షన్ ని ఎనేబుల్ చేస్తారు. నెంబర్ టూ ఏంటంటే మీరు ఒక ఐడిని ఫోటో తీసి వాళ్ళకి పంపిస్తే సేమ్ వెరిఫై చేసి మీకు ఆప్షన్ ని ఎనేబుల్ చేస్తారు. నెంబర్ త్రీ ఏంటంటే మీరు లాంగ్ వీడియోస్ ని ఒక వారం పాటు కానీ ఒక మంత్ పాటు కానీ కంటిన్యూగా అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్ గా మీకు వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. మీరు ఎటువంటి వీడియో అండ్ ఐడిని అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. బట్ మీరు లాంగ్ వీడియోస్ ని స్టాప్ చేసి షార్ట్ వీడియోస్ ని అప్లోడ్ చేస్తే ఈ ఆప్షన్ అనేది డిసేబుల్ అయితే అయిపోతుంది. బట్ ఒక బిగినరు అన్ని లాంగ్ వీడియోస్ చేయలేడు, సో అతనికి ఈ ఆప్షన్ అనేది తరం కాదు. నన్ను అడిగితే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే సిక్స్ సెకండ్స్ పాటు వీడియో రికార్డ్ చేసి పంపించడమే. నేను కూడా అదే చేశాను. బట్ వీడియోని అప్లోడ్ చేసేటప్పుడు క్వాలిటీ అండ్ లైటింగ్ బాగా ఉండేలా చూసుకోండి చాలు. ఇప్పుడు ఎలా అప్లోడ్ చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్న నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే యూట్యూబ్ అనేది గూగుల్ పేజ్ లోకి తీసుకెళ్తుంది. అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ ను అగ్రి చేసి మీ ఫేస్ ని వెరిఫై చేసుకోండి. వాళ్ళు చెప్పినట్లు చేస్తే మీ వీడియో అనేది వాళ్ళకు అయితే వెళ్ళిపోతుంది. అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయితే పడుతుంది. మీరు ప్రాపర్ గా వీడియో అప్లోడ్ చేసి ఉంటే అంత టైం అయితే పట్టదు. నాకైతే విత్ ఇన్ మినిట్ లో అయితే వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎంతసేపు పట్టింది, అసలు వర్క్ అయిందో లేదో కామెంట్ చేయండి. And thanks for watching my video.